ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని సి.ఆర్.రెడ్డి కాలేజీలో ఈ నెల నాలుగో తేదీన ఆర్యవైశ్య సంఘం ఏలూరు అర్బన్ జిల్లా అధ్యక్షులుగా దువ్వెల జయప్రకాష్ ప్రమాణ స్వీకారం చేస్తారని జిల్లా ఆర్యవైశ్య సంఘ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ మద్దుల రవికుమార్ తెలిపారు. అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా గాదంశెట్టి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా వేమ సురేష్, కోశాధికారిగా బచ్చు విష్ణు, అదనపు కోశాధికారిగా దొడ్డ గోపి ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలుగా కురెళ్ల రమాదేవి ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య మహాసభ రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, అంబికా కృష్ణ, అంబికా రాజా పలువురు ప్రముఖులు హాజరవుతున్నారని, జిల్లాలోని ఆర్యవైశ్య సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని రవికుమార్ పిలుపునిచ్చారు.
ఈరోజు అంబికా రాజా గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవం చేస్తున్నాం.
నిన్న ఆదివారం ఉదయం పది గంటలకు సి.ఆర్.రెడ్డి కాలేజీ ఆడిటోరియంలో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకారోత్సవం, పశ్చిమ గోదావరి జిల్లా ప్రమాణ స్వీకారోత్సవం జరుగును. కావున అంబికా కృష్ణ గారి ఆధ్వర్యంలో ఎన్ని జరిగింది. దీనికి ఈ కార్యక్రమం టీజీ వెంకటేష్ గారు కూడా వస్తారు. వీరందరికీ అందరూ అంబికా రాజా గారు వీళ్ళందరూ సహకారంతో బాగా జరగాలని కోరుకున్నాను. అందరూ.
సి.ఆర్.రెడ్డి ఆడిటోరియంలో ఆదివారం నాడు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. కాబట్టి అందరిది అందరికీ కూడా ఇదే నా ఆహ్వానం కింద చెప్తున్నాను. అందరూ కూడా తప్పకుండా మా ప్రమాణ స్వీకారానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. నియమించారండి. మనం చేసే కార్యక్రమాలు బట్టే మనల్ని మూడోసారి నియమించారంటే మేము చేసే సర్వీసుని బట్టి మమ్మల్ని అందరూ కూడా మెచ్చి మమ్మల్ని మళ్ళా ఏకగ్రీవంగా అందరూ ఎన్నుకున్నారండి.
రవికుమార్, ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్గా కొత్తగా నియమితులైనాను. ఆర్యవైశ్య మహాసభ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ యొక్క అధ్యక్షుల వారు వారి యొక్క ఆదేశానుసారము ఏలూరులో ఎన్నికలు ఏర్పాటు చేయడము, అందులో భాగంగా ఒక ఏకగ్రీవంగా దివ్వెల జయబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ అధ్యక్షుడైనటువంటి దివ్వెల జయబాబు గారు ఆయన యొక్క నూతన కార్యవర్గాన్ని నియమించడం జరిగింది. ఇందులో భాగంగా ఆర్యవైశ్య మహిళా విభాగానికి కుర్రల రమాదేవి గారిని అధ్యక్షుడికి మహిళలందరికీ కూడా ఈ మెగా హౌస్ కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొన్ని సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీని భాగంగా ఏంటంటే నగరంలోని ఆర్యవైశ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని, మన ఆర్యవైశ్యుల ఐక్యతని చాటి చెప్పే విధంగా మన పెద్దలందరికీ కూడా మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.